మీకు తెలిసిన రూట్లకెళ్ళి వెళ్ళండి. ఇట్లాంటి మ్యాప్స్ నమ్ముకుంటే మాత్రం ఇట్లా పొలాలలోకి వెళ్ళి తీసుకొని పోతుంది. దానికంటే బెస్ట్ మీకు తెలిసిన రూట్లలోకైనా వెళ్ళిపోండి. మేమైతే ప్రజెంట్ అయితే మా రిసార్ట్కి అయితే రీచ్ అయిపోయినాము. Hello guys, welcome back to my channel thevinayentertainment. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే వస్తుంది. సో మేమైతే భువనగిరిలో ఒక రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఎట్లుంటుంది ఏంది అనేది మొత్తం చూపిస్తా. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనమైతే రిసార్ట్కి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ నేను ఇక్కడ ఇంట్రో తీయడానికి గల కారణం ఏంటంటే, ప్రజెంట్ నేను హైదరాబాద్ హైవేలో అయితే ఉన్నాను. ఇంటి దగ్గర చేయలేదు, మర్చిపోయినా, లేట్ అయిందని చెప్పేసి తొందరగా బయలుదేరిపోయినాం. సో ఎనీవే మీకైతే రన్నింగ్లో ఏమేమి అన్నీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చలో let's go. So మేము ఇప్పుడైతే టీ బ్రేక్ కోసం ఆగినాము. మా కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోయినప్పుడల్లా సిద్దిపేట ప్రజ్ఞాపూర్ దగ్గర అట్లా టీ బ్రేక్ అయితే తీసుకుంటాం. ఇక మా వాళ్ళు కోన్ ఐస్ క్రీమ్ అడిగితే ఒక్కసారి తీసుకున్నాం. ఈ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అంట. లోపల మొత్తం ఏమేమో కనిపిస్తుంది, చిన్న చిన్న పురుగులు కూడా కనిపిస్తున్నాయి. ఇది డేట్ ఎప్పటిది, ఇది ఎక్కడిది అని అడిగితే మెల్లగా చూస్తున్నారు చూడండి. జర బయట ఫుడ్ ఎక్కువ తినకండి. ఇక అలాంటి ఫుడ్ కంటే ఇట్లాంటిది ఒక టీ తీసుకొని ప్రశాంతంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది బెటర్ అనిపించింది నాకైతే. మాకు మళ్ళొక స్టంట్ ఏమైందంటే, మాకు అసలే అడ్రస్ తెలియదు, చాలా లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. మనం గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని పోతే మాత్రం బిస్కెట్ అవ్వడం మాత్రం పక్కా. అన్ని ప్లేస్లు అని చెప్పట్లేదు, కొన్ని ప్లేసులు తెలిస్తే తెలిసిన రూట్ లోనే వెళ్ళండి. మాకు తెలియక మేము ఇట్లాంటి పొలాలలోకైతే వెళ్ళిపోతున్నాము. ఒక 2 కిలోమీటర్స్ పోయిన తర్వాత ఇది కాదు అసలైన దారి అనిపించింది. మళ్ళీ బ్యాగ్ తీసుకొని మెయిన్ రోడ్ పైకి అయితే వచ్చేసి వెళ్ళిపోయినాము. ఇంత దూరం ఈ రిసార్ట్ ఎందుకు బుక్ చేసుకున్నామో మాకే తెలియట్లేదండి. వీకెండ్స్ లో మాత్రం చాలా ఎక్కువ రేట్లు అయితే చెప్తున్నారు ఈ మధ్య. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే వచ్చేసి హైదరాబాద్ నుంచి వరంగల్ హైవే, భువనగిరి ఫోర్ట్ దగ్గరనే ఉంటది ఈ లొకేషన్ అయితే. ఫైనల్ గా ఇంత జర్నీ చేసిన తర్వాత మా డెస్టినేషన్ దగ్గరకి అయితే రీచ్ అయిపోయినాము. మేము కాల్ చేసిన తర్వాత అప్పుడు వచ్చి లాక్ అయితే ఓపెన్ చేసిర్రు. సో ఫైనల్గా మనమైతే ఇక్కడికి కంట్రీ ఫామ్ హౌస్కి అయితే వచ్చేసినాం. చూసిర్రు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి కేరళ స్టైల్ అంట. లోపల మాత్రం ఎట్లుంటుంది అనేది చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేను లోపలికి వెళ్ళాలని చెప్పేసి. మీకు కూడా చూపిస్తా, ఒకసారి రండి.
బా ఎంట్రన్స్ మాత్రం అద్దరిపోయింది. అసలు లోపల చూసుకోవచ్చు మీరు విజువల్స్ ఒక్కసారి. వా మొత్తం ఇది వుడ్తో చేసినట్టుంది. మొత్తం వుడ్తో చేసినట్టుంది, చాలా బాగుంది. సో సపరేట్గా చిన్న కిచెన్ అయితే ఇచ్చారు ఇక్కడ. దీంతో పాటు మనకు ఒక టీవీ అండ్ ఒక సౌండ్ బార్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి ఇది హాల్. ఇక్కడైతే ఒక బెడ్రూమ్, బెడ్ అవుతుంది, సారీ ఈ బెడ్ అవుతుంది. ఇక్కడ రౌండ్ టేబుల్ వేసుకొని కూడా కూర్చోవచ్చు. ఒకసారి మనం మెయిన్గా బెడ్రూమ్కి వెళ్దాం. సో ఇప్పుడు బెడ్రూమ్లోకి వెళ్దాం. బా బెడ్రూమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. నన్ను అడిగితే వర్త్ అని చెప్తాను. చూడండి బెడ్రూమ్ ఎలా ఉందో. ఆహా, ఏసీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. సో <laughs> దా ఒకసారి బయటికి వెళ్దాం. సో చూసుకోవచ్చు బయట. ప్రజెంట్ నేను కేరళ అనుకుంటారు కానీ కేరళ కాదు, ఇది భువనగిరిలో ఉన్న ఒక రిసార్ట్ దగ్గర అయితే ఉన్నా. చూసుకోవచ్చు ఇక్కడ మంచిగా దోస్తులతో చిల్ కావచ్చు. అక్కడ టేబుల్స్ కూడా వేసి పెట్టిండ్రు. సో ఒకసారి ఇక్కడ లోపలికి వెళ్దాం. సో మనం బుక్ చేసుకున్నాం కాబట్టి మొత్తం క్లీన్గా అయితే పెట్టేసిర్రు. బా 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 ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, బాగుంది. ఇది కూడా బాగుంది. అక్కడికి వెళ్దాం. సో ఒకసారి వాష్రూమ్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. వాష్రూమ్లో అయితే పడుకోవచ్చు డైరెక్ట్. అమ్మా ఇంత పెద్దగా ఉంది ఏంది ఇది? వా చూసిర్రా ఎట్లుందో, సేమ్ అన్నమాట. 3 బెడ్రూమ్స్, దాంట్లో ఒకటి, ఇందులో 2 అన్నమాట. బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కర్టన్స్ అన్నమాట. ఇంకొకటి అక్కడ హాల్ కూడా ఉంది. సో ఆ హాల్లోకి వెళ్దాం మనం. ఎట్లా ఇక్కడ ఒక టీవీ కూడా ప్రొవైడ్ చేసిర్రు, ఒక కూలర్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. బేసిక్గా ఇక్కడ ఏం డ్యామేజ్ చేసినా కూడా గట్టిగా కట్టాల్సి వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ హైలైట్ ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ ఓపెన్ చేసినా కూడా వ్యూ మాత్రం మస్తు కనిపిస్తుంది. ఇది లాక్ అయినట్టుంది, ఇది రావట్లేదు. సో చూడండి మస్తుంది. నార్మల్గా తెలియని వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇట్లా వే ఉంది కావచ్చు అని ఇట్లా తాకించుకునే అవకాశాలు కూడా బాగానే ఉన్నాయి. సో ఇక్కడ డోర్ లాక్ చేసిర్రు. లొకేషన్ మాత్రం కిరాక్ అంటే కిరాక్ ఉంది. సో మీరు రావాలనుకుంటే కూడా రావచ్చు. సో ఇంకొకటి ఏంటంటే నార్మల్గా ఏదైనా రిసార్ట్ బుక్ చేసుకుంటే డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. మనతో పాటు ముగ్గురు ఉన్నారు, అంటే గైడ్గా, అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కాకుండా సెక్యూరిటీగా వాళ్ళైతే ఉన్నారు. సో ఒక్కసారి ఇట్లకెళ్ళి చూద్దాం. సో ఇక్కడ ఇంకేదో కిచెన్ గిట్లా ప్లాన్ చేస్తారు కావచ్చు. సో స్విమ్మింగ్ పూల్ చూడండి, మీరు వచ్చే ముందు వాటర్ అయితే ప్యూర్ క్లీన్గా చేసి పెడతారంట. ఇంకా నైట్ లైటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందంట. స్విమ్మింగ్ పూల్స్లో కూడా లైట్స్ ఉన్నాయి. ఒకసారి నైట్ విజువల్స్ కూడా చూపిస్తాను మీకు. సో ఇక మస్తు సేపు చెప్పిన కొంచెం ఎంజాయ్ చేసి మిగతా ఏమన్నా ఉంటే రాత్రి మాట్లాడుకుందాం. ఓకే,
గుడ్ మార్నింగ్. పొద్దున 9 అయితే అవుతుంది, మనకి 12కే చెక్అవుట్ ఉంది. సో నైట్ ఫుల్ డ్యాన్స్లు అయ్యేసరికి మొత్తం కొంచెం బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి. సో రూమ్ అయితే చాలా బాగుంది. నేను ఈ కాటేజ్లోనే ఏసీ వేసుకొని పడుకున్నానంటే అర్థం చేసుకోండి, చాలా బాగుంది. అసలు ఈ మోడల్ అనేది చాలా బాగుంది. ఎవరైనా ఫామ్ హౌస్ ఇట్లా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఇట్లాంటిది అయితే ప్లాన్ చేసుకోండి.
అన్న, అందరూ పూల్లో ఇట్లా మందు తాగుతూ ఉంటారు, బీర్లు తాగుతూ ఉంటారు.
కూల్ కూల్ వాటర్లో.
మనం టీ తాగుతుంటే ఇట్లా అనిపిస్తుంది.
ఎస్, చాలా బాగుంది. యాక్చువల్గా ఈ చల్ల చల్ల స్విమ్మింగ్ పూల్లో వేడి వేడి చాయ్ చాలా బాగుంది.
చాలా బాగుంది. మనం అనుకుంటాం కానీ మెయింటెనెన్స్ కూడా హెవీగానే ఉంటుందండి. నాకు తెలిసి పొద్దున్న నుండి చేస్తున్నాడు, 7 నుండి మొత్తం ఈ గడ్డికి వాటర్, చెట్లకి వాటర్ పడుతున్నాడు. Super maintenance. So చూసారు కదా, హ్యాపీగా అయితే ఇక్కడైతే ఆడుకోవచ్చు కూడా. ఎంతమంది వచ్చినా కూడా, ఎంతమంది అంటే మేమైతే 10 మెంబర్స్ వచ్చినాం. సో మంచిగా అనిపించింది. నైట్ అయితే స్లీప్ కూడా మంచిగా పట్టింది. ఎటువంటి పిచ్చి పిచ్చి కలలు అయితే ఏం లేవు కానీ. సో మా వాళ్ళు అయితే అక్కడ మస్తు ఎంజాయ్ చేస్తారు. కానీ వాళ్ళందరూ స్విమ్మింగ్ పూల్లో ఉన్నారు, కొంచెం చలి పెడుతుందని నేను ఇది పట్టుకున్నా, కానీ నేను కూడా లోపలికి పోవాలా. ఓకే చూద్దాం. సో ఫైనల్గా అయితే మన ఫామ్ హౌస్ అయితే అయిపోయింది. దీని పేరు వచ్చేసి కంట్రీ హిల్స్. దీని లొకేషన్ వచ్చేసి భువనగిరి ఫోర్ట్ దగ్గరే ఉంటుంది. సో మాకైతే దీని ప్రైజింగ్ విషయం చెప్పాలంటే 25,000 రూపీస్ అయితే పడింది. వీక్ డేస్లో ఎంత ఉంటుందో కూడా తెలీదు. ఒకసారి అక్కడ వాళ్ళ మేనేజర్ కూడా ఉన్నాడు, అంటే సూపర్వైజర్, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. ఎందుకంటే మీరు రావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఆ లొకేషన్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రైజింగ్ ఎట్లుంటుంది ఏంది అనేది ఒకసారి ఆయనతో మాట్లాడిపిస్తా అన్న. సో ఇప్పుడు ఈ ఫామ్ హౌస్కి సూపర్వైజర్ అయితే శ్రీనివాస్ గారు. సో ఒకసారి ఈ ఫామ్ హౌస్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇది అసలు లొకేషన్ ఎక్కడ, ఏంటిది, అసలు ఎట్లా రావాలి?
భువనగిరి హైదరాబాదు వరంగల్ హైవే మీద ఉంటుంది. పోర్ట్కు దగ్గర ఉంటుంది, హైవేకి నియర్లీ 500 మీటర్స్ హైవే నుంచి 500 మీటర్స్.
సో ఇది వీక్ డేస్లో ఎట్లుంటుంది, వీకెండ్స్లో ఎట్లుంటుంది ప్రైజింగ్?
వీకెండ్లీ అయితే 25,000 ఛార్జ్ చేస్తున్నాం.
Weekend
వీక్ డేస్లల్లో 20,000.
వీక్ డేస్లో 20,000. ఏమేమి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు మీరు ఆ 20,000లో?
20,000 ఏం అనేది ఉండదు. పర్సన్స్ తక్కువ ఉంటుంది. 15 మెంబర్స్ వరకు మనది ఈడ కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే,
ఎక్స్ట్రా నెంబర్స్ వస్తే ఛార్జ్ తీసుకుంటారు.
ఎంత ఒక్కరికి ఎంత?
ఇక అదంతా ఇక తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటారు ఓనర్స్.
అంతే. నెక్స్ట్, సో ఇప్పుడు ఆ 20,000లో కాంప్లిమెంటరీ ఏమన్నా ఇస్తారా?
ఏమనేది ఉండదు. కాకపోతే చూసి మాట్లాడేది ఉంటే మాట్లాడవచ్చు.
సో మాకైతే <laughs> ఓకే, అట్లేం లేదు.
అది డైరెక్ట్ పార్టీ డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఏం లేదు మనకి.
మనకి ఏమైనా కావాలంటే అటు ఇటు అంతే కదా.
అంటే అటు ఇటు.
సో ఇంకా దీని మెయింటెనెన్స్ ఎట్లుంది?
దీని మెయింటెనెన్స్ ఇక మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. మార్నింగ్ మాకు 11కు చెక్అవుట్ కావాలి. ఈ చెకింగ్ ఏమో 12 o'clock timings sir.
Okay, 1 hour అటు ఇటు.
1 hour మాకు క్లీనింగ్ సెక్షన్.
ఓకే
మార్నింగ్ సెక్షన్లో మొత్తం గార్డెన్ క్లియర్ అయిపోతుంది, క్లీన్ అవుతూనే ఉంటుంది.
ఓకే
మీరు చెకింగ్ అయినాక, చెక్అవుట్ అయినాక మేము బయట లోపల చేసుకుంటాం.
ఓకే. పూలు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారా?
అంటే ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూనే ఉంటుంది, ఫిల్టర్ అవుతూనే ఉంటుంది. డైలీ 2-3 సార్లు బ్రష్ చేసి కొట్టి క్లీన్ చేస్తూనే ఉంటాం.
ఓకే. ఇప్పుడు దీన్ని ఇప్పుడు బుక్ చేసుకోవాలంటే మీకు నంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ అన్న అవ్వచ్చు, లేకపోతే ఏదైనా వెబ్సైట్ ఉందా మీది?
అంటే వెబ్సైట్ అంటే కంట్రీ హిల్స్ ఇన్స్టాగ్రామ్లో కంట్రీ హిల్స్ అని కొడితే మీకు నెంబర్ వచ్చేస్తుంది. దాంట్లో కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు డైరెక్ట్.
ఓకే, దాని నుంచి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఓకే.
అది.
సో చూసిరు కదా, వీకెండ్స్లో అయితే 25,000 అంట, వీక్ డేస్లో 20,000 అంట. కానీ వర్త్. కానీ ఒకసారి మీరు కూడా మాట్లాడుకోండి ఒకవేళ వస్తే మాత్రం. ఇది భువనగిరి ఫోర్ట్ పక్కనే ఉంది, ఒక 500 మీటర్స్ లోపలనే అంతే. హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవే అన్నమాట. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే do like, share and subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.